హాయ్ గైస్, అందరు నమస్కారం. నేనైతే ఇక్కడ Abudhabi లో ఉన్నా. ఇక్కడైతే మంచి లొకేషన్ అయితే వచ్చిన. చూడండి, లొకేషన్ అయితే నిజంగా అదిరిపోతుంది Abudhabi సిటీలో. వావ్ గైస్ చూడండి, ఇదైతే మెరీనా ఐలాండ్లోనైతే అంతా లొకేషన్, సముద్రం చూడండి. అక్కడ పెద్ద షిప్ అయితే వెళ్తూ ఉంది. బట్ లొకేషన్ అయితే నిజంగా అదిరిపోయింది నిజంగా. అక్కడ కనిపించేది అది లుల్లు ఐలాండ్ చూడండి. అక్కడ కొన్ని ఖర్జూర చెట్లు కూడా ఉన్నాయి. లుల్లు ఐలాండ్ కనిపించేది అంతా. బట్ ఇదంతా బీచ్. నిజంగా వాటర్ అయితే చాలా అంటే చాలా క్లీన్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి వాటర్ క్లీన్గా. ఇదంతా ఏరియాని అయితే చూడండి మీరైతే. మధ్యాహ్నం వచ్చిన టైం అయితే 3:30 అవుతున్నది. ఇది ముంగడు కనిపించేది మనకైతే హెరిటేజ్ విలేజ్. హెరిటేజ్ విలేజ్ ఏంటంటే యూఏఈ మొత్తం హిస్టరీ మొత్తం చూస్తే అర్థమైపోతుంది, అప్పట్లో ఏ విధంగా జీవించారు, ఏ విధంగా ఉన్నారు అనేది. టూరిస్టులు అయితే ఈరోజు చాలా అంటే చాలా మంది వచ్చిండ్రు. వీకెండ్ కదా, ఇంకా నార్మల్ డే, బట్ చాలా మంది వచ్చిండ్రు టూరిస్టులు అయితే. దానికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ చూడండి యూఏఈ నేషనల్ ఫ్లాగ్. ఇక్కడనైతే పెద్ద పెద్ద బండలు అయితే వేసిండ్రు చూడండి, బండలు. ఇవంతా వెహికల్స్ అయితే టూరిస్టులు వచ్చిన వెహికల్ అనేది. పార్కింగ్ కూడా మంచి ఫ్రీ పార్కింగ్ ఉన్నట్టు ఉంది ఇక్కడనైతే. ఫ్రీగానైతే వెహికల్ అయితే పార్క్ చేసుకోవచ్చు. సాయంత్రం అయితే మస్తు మంది వచ్చి ఇలా కూర్చొని వెళ్తారు. ముందుకు వెళ్ళిన కొద్దీ మనకైతే బెంచ్లు కూడా వస్తాయి ముందుకు వెళ్ళిన కొద్దీ. బట్ నైట్ టైం అయితే వ్యూ అయితే మస్తు ఉంటాయి. లైట్లు అయితే ఆన్ చేస్తారు, మస్తు ఉంటాయి చూడండి. అక్కడ నుంచి పెద్ద సముద్రం, వాటర్ అయితే మస్తు ఉన్నాయి నీట్గా. ఏరియా కూడా మంచిగా నీట్, డస్ట్బిన్లు కూడా ఉన్నాయి అక్కడక్కడ డస్ట్ చెత్త ఇట్లా వేయడానికి. ఇంకా అలా అలా నడుచుకుంటూ కార్నర్ లాస్ట్ వరకు వెళ్తా చూడండి. బెంచ్లు వచ్చేసిన మంచిగా బెంచ్లు. సాయంత్రం పూటనైతే మంచిగా బెంచ్ మీద కూర్చొని మంచిగా ఇలా ఇలా వ్యూ చూసుకుంటా మంచిగా చిల్లుగా వచ్చి ఇక్కడనైతే మస్తు బ్యూటిఫుల్ లొకేషన్ ఇదైతే. చాలామంది టూరిస్టులు వచ్చి హెరిటేజ్ విలేజ్ అంతా చూసుకొని తిరిగి అయితే వెళ్ళిపోతున్నారు బస్సులో అయితే. బస్సు మొత్తం ఫుల్ వాళ్ళే ఉన్నారు చూడండి. పెద్ద బస్సు వచ్చింది ఇక్కడికైతే. మంచి టూరిస్టులు మస్తు మంది వచ్చింది ఇక్కడికి ఈ రోజు అయితే. ఏందో కానీ నార్మల్, బట్ చాలామంది వచ్చింది. ఎందుకంటే వింటర్ చాలా ఉంది కదా, వింటర్ కదా, చలికాలం కదా. మంచిగా ఇప్పుడు మధ్యాహ్నం అయినా పెద్ద వేడైనట్టు ఏమనిపిస్తలేదు చలికాలం కాబట్టి. ఇక్కడ చలికాలం ఎండాకాలం రెండే ఉంటాయి కాబట్టి చలికాలంలో మస్తు మంది వస్తారు విజిటర్స్ అయితే యూఏఈ దుబాయ్ చూడడానికి అయితే. సో అదే అనుకుంటా చాలామంది వచ్చిండ్రు, చూసి మళ్ళీ తిరిగేసి వెళ్ళిపోతూ ఉన్నారు. చూడండి ఇక్కడ యూఏఈ నేషనల్ ఫ్లాగ్. కానీ వ్యూ మాత్రం లొకేషన్ మాత్రం మస్తుంది. ముందుకెళ్తే అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కానీ, ఇది Abudhabi థియేటర్ అనుకుంటే ఇది ఒకటి ఉంది. బట్ ఇంతవరకు వెళ్ళలేను. బట్ చుట్టూరుగా చెట్లు అయితే మస్తు పెట్టిల్లు. ఇక ఆల్మోస్ట్ మనమైతే లాస్ట్ కార్నర్కి వచ్చిన చూడండి అక్కడ ఏ విధంగా ఉన్నాయి బిల్డింగ్స్ అనేది. ఇంతకుముందు 1 ఇయర్ కిందట వచ్చిన, బట్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇక్కడికైతే వచ్చిన. సాయంత్రం వద్దాం అనుకున్నా, బట్ సాయంత్రం వేరే పని ఉంది, అటు వెళ్ళాలి. ఈ లొకేషన్కు హెరిటేజ్ విలేజ్ కానీ ఈ లొకేషన్కు రావాలంటే బస్సులు కూడా అవైలబుల్ ఉంటాయి. వాళ్ళ టైమింగ్స్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. ట్యాక్సీలు కూడా ఉంటే ట్యాక్సీలు కూడా రావచ్చు. ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉంటే మంచిగా ట్యాక్సీలు వచ్చి ఈ లొకేషన్ ఈ ప్లేస్ అంతా చూసి విజిట్ చేసి వెళ్ళిపోవచ్చు మనం అయితే. ఇక్కడ డస్ట్బిన్ ఉండే చెత్త ఇట్లా వేయడానికి. చూడండి పావురాలు, <laughs> పావురాలు మస్తున్నాయి ఇక్కడైతే, బాగున్నాయి పావురాలు. అటు లోపలికి వెళ్తే లేవు, కానీ వ్యూ చూడండి ఫ్రెండ్స్, గజబ్ నిజంగా మామూలుగా లేదు. సూపర్ అంటే సూపర్ ఉంది ఈ ప్లేస్. బట్ లోతు కూడా చాలా లోతు ఉంది. కిందికి చూడండి వాటర్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి మనకైతే.
సాయంత్రం పూటనైతే ఇంకా చాలామంది జనాలు వస్తారు. బట్ ఇప్పుడు నార్మల్గా ఉన్నారు. ఇంకా సాయంత్రం ఇంకొక 2 గంటలు అయితే ఈ ప్లేస్ మొత్తం ఇదైపోతుంది ఫోటోలు వీడియోలతోని. చాలామంది వస్తారు. మంచి బెంచ్లు ఉన్నాయి, కూర్చోవచ్చు. ఇక ఫైనల్కి అయితే మొత్తం లాస్ట్ పాయింట్కి అయితే మనమైతే వచ్చేసినాం. ఇంతమంది ఇక్కడ అన్ని కూలింగ్కి సంబంధించినవి ఉండే మిషన్లు అవి, బట్ తీసేసినట్టున్నారు, తీసేసిండ్రు, లేవు ఇక్కడ. మంచి బెంచ్లు అయితే ఉన్నాయి, కొంతమంది ఉన్నారు ఫోటోలు దిగుతున్నారు. బట్ నేను సింగిల్గా ఒక్కని వచ్చిన. ఇక్కడ చూడండి ఒక మంచి ట్రీ అయితే పెట్టిండ్రు, ట్రీ మంచి డిజైన్తోని. Don't touch అని అనుకుంటే అక్కడైతే చిన్న బోర్డు ఉంది, రాసింది అయితే ఉంది. కానీ మంచి ఒక అట్రాక్షన్ మంచిగా ఉంది. లైటింగ్ కూడా అరేంజ్ చేసి నైట్ మంచిగా ఉంటుంది మరి లైట్తోని. యా మొత్తం లాస్ట్కి అయితే కార్నర్కి అయితే వచ్చేసిన చివరికి అయితే. కానీ వ్యూ కానీ లొకేషన్ కానీ మస్తు ఉంది, పీస్ఫుల్గా మంచి ప్రశాంతంగా ఉంది ఇక్కడనైతే. చూడండి లొకేషన్. అక్కడ ఒక అతను చేపలు పడుతున్నాడు. యా ఇదే చివరి పాయింట్. యా చూడండి లొకేషన్. మనం ఇంతకుముందు హెరిటేజ్ విలేజ్ అంతా చూసుకొని వచ్చిన అనేది తిరిగేసి, బట్ కొంచెం లైటింగ్ మొత్తం ఇటే ఉంది కెమెరా పైన. అక్కడ కొన్ని కొంగలు పావురాలు జూమ్ చూడండి ఏ విధంగా ఇది అవుతున్నాయి గుంపులు గుంపులుగా. యా అది కనిపించేది లుల్లు ఐలాండ్. బట్ అక్కడికి వెళ్ళాలంటే బోట్ ద్వారా మనమైతే వెళ్ళొచ్చు. బోట్ ద్వారానైతే ఇలా మనమైతే ఆ విధంగా అయితే ఇటైతే కార్నర్కి అయితే వచ్చేసినాం. యా వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం అయితే. కానీ లొకేషన్ అయితే ఎగ్దమ్ ఉంది. మంచి సాయంత్రం రావాలి, ఇంకా నైట్ టైము మొత్తం లైట్లతోనే జిల్ జిగేలు ఉంటుంది ఆ బిల్డింగ్స్ కానీ ఏరియా మొత్తం అయితే నైట్ టైం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నైట్కి వచ్చి వీడియోని అయితే షూట్ చేస్తాను తప్పకుండానైతే. ఇక్కడ మంచిగా బెంచ్లు అయితే ఉన్నాయి, మంచిగా బెంచ్ మీద కూర్చుని కాసేపు ఇక్కడ రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇక్కడ నుంచి తిరిగి అయితే వెళ్ళిపోతా. యా ఇక్కడ నుంచి చూడండి మంచిగా బెంచ్ పైన కూర్చున్నాం. ముంగడ మనకి ఐలాండ్ వ్యూ చూసుకుంటా నిజంగా మస్తు ఉంది ప్రశాంతంగా. మంచి వెదర్ కూడా సూపర్ ఉంది. ఇంకా నైట్ వస్తే ఇంకా చాలా బాగుంటుంది. మంచిగా ప్రశాంతంగా కూర్చొని మంచిగా వ్యూ మొత్తం చూసుకొని వెళ్ళిపోవచ్చు. యా గైస్ ఇది వరకు వీడియో అయితే మీకు అయితే నచ్చింది అనుకుంటే నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. మొత్తం లైటింగ్ మొత్తం కళ్ళపైన పడుతుంది సన్ లైట్ మొత్తం. నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.